Rebba Pragada Ravi గారు, సమతా రవి గారు గిరిజన జీవన విధానం మీద ఆయన చాలా వర్క్ చేస్తున్నారని విన్నాము.
అందరికీ నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన మరి ఈ కార్యక్రమం ఆర్గనైజర్స్కి ధన్యవాదాలు చెప్తూ, క్లుప్తంగా అంటే అందరికీ గిరిజన ప్రాంతం అన్నప్పుడు చాలా తక్కువ మంది వాళ్ళ లైఫ్ లేకపోతే వాళ్ళ పద్ధతులు చూసుంటారు. సాధారణంగా మనకి గిరిజనులు అనగానే మూవీస్లో, సినిమాల్లో చూపించినట్టు అంటే అది అంటే గిరిజనులు అంటే ఏదో వేరేగా ఉంటారు అని. కానీ నిజంగా చెప్పాలంటే వాళ్ళు మనలాంటి వాళ్ళే అండి, ఫస్ట్ పాయింట్. రెండోది, వాళ్ళకి మనలాగే పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇక్కడ ఈ గానుగుంది, అలాగే వెన్న ఉంది. ఇప్పుడు అంటే స్టార్టింగ్లో ఈ రోజుల్లో గిరిజన ప్రాంతం చాలా మారిందేమో అండి. బట్ 40 సంవత్సరాల క్రితం, 35 సంవత్సరాల క్రితం మేము ఫస్ట్ గ్రామాలకు వెళ్ళినప్పుడు కరెంట్ అయితే ఉండేది కాదు, రోడ్లు ఉండేవి కాదు, స్కూటర్లు, మోటార్ సైకిళ్ళు, ట్రాన్స్పోర్ట్ ఉండేది కాదండి. అందరూ ఎక్కువ కాలినడక మీదే వెళ్ళేవారు ఒకటి. రెండోది, గ్రామంలో మనం రాత్రి పడుకున్నాం అనుకోండి, పొద్దున్న మనకి అంటే అలారం క్లాక్ ఏంటి అంటే కోడి. 3-4 గంటల నుంచి మొదలెడుతుందండి, 3:30 నుంచి మొదలెడేస్తుంది. సో లేచిపోతాం ఒకటి. రెండోది అలారం క్లాక్ ఏంటంటే, అంటే ఈ నవడేస్ మన వాళ్ళు మనం ఇది మొబైల్లో అలారం పెట్టుకుని రిమైండర్స్ పెట్టుకుంటున్నాం చూడండి. మన పిల్లలు లేచేటప్పుడు 5 గంటలు ఒకసారి పెట్టారు, మళ్ళీ 5:15కి, మళ్ళీ 5:30కి, ఇలా 3 సార్లు పెట్టుకుంటున్నారు, అప్పుడు లేస్తున్నారు పిల్లలు. అలాగా మాకు అప్పుడు ఏంటంటే నడిచి నడిచి వచ్చేవాళ్ళం, గ్రామంలో పడుకునే వాళ్ళం, ఏదో పంచలో పడుకునే వాళ్ళం. ఈ ఈ ఏదేది ఈ కోడి ఫస్ట్, ఆ కోడి తర్వాత వీళ్ళు దంపడం మొదలెడతారండి పొద్దున్నే. అంటే ఆ రోజుకి ధాన్యం తీసుకుని ఆ రోజుకి ఎంత మనకు అవసరమో దంపుకుంటారు, దుమ్ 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 అని మనకి. అంటే so actually as a photographer ఉంటే మనకి ఇలా పడుకున్నప్పుడు మీకు ఆ కాళ్ళు, ఆ ఈ దంచేది ఇది ఫస్ట్ కనిపిస్తుందండి. సో ఇది రెండో క్లాక్ అనమాట, మనకి లేవండి అని చెప్పడం. ఇక మూడోది ఏంటంటే వాళ్ళు తుడవడం మొదలెడతారు, పొద్దున్నే వాకిలు తుడుచుకుంటారు. సో ఈ 3 కార్యక్రమాలతో మనం లేచిపోతామండి, మనకి నిద్ర అంటే ఎంత పట్టినా ఏం పట్టినా. సో అక్కడి నుంచి తీసుకుని వాళ్ళ జీవితం మొత్తం కూడా ప్రకృతితోనే ముడిపడి ఉంటుంది.
అంటే నో పైప్డ్ వాటర్, వాళ్ళకి పైప్డ్ వాటర్ లేదు, పైపులు లేవు. అంటే ఇవాళ ఏదన్నా వస్తే, అంటే నేను ఇది పరిస్థితి అంతా 35 సంవత్సరాల క్రితం చెప్తున్నానండి. ఇప్పటికీ మీకు 3 టైప్స్ ఆఫ్ విలేజెస్ ఉంటాయి. ఒకటి రోడ్ సైడ్ విలేజు, ఒకటి వ్యాలీలో ఉండేది, ఒకటేమో హిల్ టాప్ విలేజ్. ఇప్పుడు హిల్ టాప్ విలేజ్ అంటే మరి ఎంతవరకు నిజమో కానీ ఇక్కడ పైనాపిల్ కాలనీ ఉంది పక్కనే. ఈ పైనాపిల్ కాలనీ వాళ్ళు అందరూ ట్రైబే ఇక్కడ. వాళ్ళందరూ ఈ పైన పైనాపిల్స్ పెంచేవారు. జూమ్ అంటే షిఫ్టింగ్ కల్టివేషన్ చేసి, అంటే షిఫ్టింగ్ కల్టివేషన్ అంటే పోడు కల్టివేషన్ అంటామండి. అంటే ఫారెస్ట్ కొట్టి అక్కడ పెంచేవారు, ఇప్పటికీ పెంచుతున్నారు. ఇంకా షిఫ్టింగ్ చేయలేకపోతున్నారు, అంటే ల్యాండ్ అంత ప్రెషర్ ఎక్కువైపోయింది కాబట్టి. ఒకప్పుడు షిఫ్టింగ్ చేసేవారు, ఈ 10 ఎకరాలు ఈ 5 సంవత్సరాలు చేసుకుంటే ఇది వదిలేసి ఆ పక్కన చేసేవారు. ఇంతట్లో ఈ 10 సంవత్సరాల్లో ఇది మళ్ళీ పెరిగేది మళ్ళీ. So you come back here. అంటే యాక్చువల్లీ ఫారెస్ట్రీ తెలిసిన వాళ్ళు అయితే సిల్వికల్చరల్ ప్రాక్టీస్ అంటారు దీన్ని. అది కూడా ఒక సిల్వికల్చరల్ ప్రాక్టీసే, ఏది పోడు కల్టివేషన్. నార్మల్గా అది బ్రిటిష్ వాళ్ళు మన కన్జర్వేషనిస్ట్, ఇది అర్బన్ కన్జర్వేషనిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడవి కొట్టకూడదు, అడవి కొట్టకపోతే ఎలా బతుకుతాం బాబు అంటాడు ట్రైబల్, అర్థం చేసుకోండి. So these are all contradictions in our own life. అయితే ట్రైబల్ పీపుల్కి ఏంటంటే ఈ పోడు కల్టివేషన్ is one system. మీకు దాన్ని హిందీలో వ్యవహార్ అంటే వ్యవహారం, అంటే భూమితో వ్యవహారం అండి అది. సో it is not అంటే it is a journey. మనం ఫస్ట్ అడవి కొట్టాలి, దాన్ని క్లియర్ చేయాలి, ఫస్ట్ సైట్ సెలెక్షన్ చేసుకోవాలి ఈ అడవిలో ఏది బాగుంటుంది అన్నది. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని it is a scientific way. వాళ్ళ కమ్యూనిటీ దృష్టిలో it's a scientific way. Same thing మన urban conservationist, forest department, British ఈ వ్యూతో చూస్తే వీళ్ళేంటి గిరిజనులు అడవి కొట్టేస్తున్నారు అని మన వ్యూ. బట్ వాళ్ళ పాయింట్ ఏంటి, అడవి అంటే మనం if you don't use the forest, if you don't make use of it, ఉపయోగం ఏంటి అన్నది ఒకటండి. రెండోది, అలా ఊరికనే అడవి పెరిగిపోయింది అనుకోండి, ఫారెస్ట్ ఫైర్ కూడా వస్తుంది. సో అడవిని మనం మేనేజ్ చేయాలి. ఏదైనా మేనేజ్ చేసినప్పుడు మనకి కొంత లాభం వస్తుంది, దాన్ని మనం ప్రిజర్వ్ చేసుకోవచ్చు. సో లెక్క ప్రకారం మీరు ఒకప్పుడు పద్ధతులు అంటే మా దగ్గర కొర్ర కొత్త, గంటి కొత్త, ఇప్పుడు మామిడి పండు వచ్చిందనుకోండి వెంటనే అంటే మనమైతే వెళ్ళి ఇలా కోసుకుని తినేస్తాం. ఇందాకే ఎవరో చెప్తున్నారు, ఈ తోటగల్ల వారు ఎవరు, ఈ జీడి తోటగల్ల వారు కంప్లైంట్ చేస్తున్నాడు మాతో, వచ్చిన వాళ్ళు పిందెలు కోసేస్తున్నారండి అని. అంటే తెలియదు పాపం, వచ్చిన వాళ్ళకి తెలియదు పిందెలని. వాళ్ళకేంటి, ఓ మామిడి పండు లేకపోతే జీడి పండు.
అని ఇక్కడ వెళ్ళి కోస్తున్నారు. సో గిరిజన ప్రాంతంలో అలా కోయకూడదు, కోయరండి. అది ఒక పండుగ అయితేనే కానీ దాన్ని కన్జ్యూమ్ చేయరు. ఎందుకు ఈ పండగ? It is to preserve, it is for propagation. అంటే ఆ సీడ్ సరిగ్గా ఫామ్ అవ్వకపోతే, ఏదైతే మన అంటే గురుగారు వీళ్ళు చెప్తున్నారో నిన్నటి నుంచి, అలాగా ఆ గిరిజన పద్ధతిలో ఆ సిస్టంలో ఏంటంటే ఈ పండగ చేస్తేనే కానీ ఆ ఊరిలో మామిడి పండు తినరు. అంత సిస్టమ్స్ ఉన్నాయండి వాళ్ళకి. అలాగే మీరు ఇల్లు కట్టే అంటే ఈ రోజుల్లో కలప వాడట్లేదు, కానీ ఒకప్పుడు పర్మనెంట్ ఇల్లు కట్టాలి అంటే అమావాస్య దాటాలండి, పౌర్ణమి రావాలి, అప్పుడే ఈ కలప వెళ్ళి కొట్టి తెస్తే అది పర్మనెంట్గా అంటే ఒక 20-30 years 40 years ఆ ఇల్లు ఉంటుందన్నమాట అండి. టెంపరీగా కట్టాలన్నప్పుడు మీరు ఇదేమీ ఫాలో అక్కర్లేదు, వెళ్ళి మామూలుగా ఇప్పుడు ఇలాంటి పందిరి వేయాలనుకోండి, ఇదంతా టెంపరీ పందులు, సో ఇవి పర్మనెంట్ అక్కర్లేదు, దీనికి పెద్ద సిస్టమ్ లేదు. బట్ ఇల్లు కట్టాలి అన్నప్పుడు ఒక సిస్టమ్ ఉంది, ఏ చెక్క ఎప్పుడు ఏంటి. సో ఇలాగ వాళ్ళతో ఉన్నప్పుడు మనకి ఈ విషయాలన్నీ అంటే తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చండి, లేకపోతే చాలామంది వస్తారు మాలాగే, అంటే అదే వాళ్ళు కూడా అదే అంటారు, ఏంటంటే మీరు ఏది చెప్పినా మాతో ఉండి సాయం చేస్తారా అండి, లేదు చెప్పి వెళ్ళిపోతారా అని అడుగుతారు. ఎందుకంటే అందరూ వెళ్ళి వాళ్ళకి అంటే ఇష్టం వచ్చినట్టు అంటే చదువుకున్నాం కదా సో మనకి ఎక్కువ తెలుసు అన్న ఒక ధీమా, లేకపోతే ఒక గర్వం, whatever you want to call it, arrogance, ఇంగ్లీష్లో చెప్పాలంటే యారగెన్స్. సో ట్రైబల్ కల్చర్ని యాక్చువల్లీ చూస్తే మీరు ఇప్పుడు క్లైమేట్ చేంజు, ఈ ఓజోన్ పొర, ఇది ఏంటి గ్లోబల్ వార్మింగు ఇవన్నీ ఉన్నాయి కదండి. అలా చూసుకుంటే actually there are carbon users and carbon keepers. మనందరం కార్బన్ యూజర్స్. సిటీలో ఉన్న వాళ్ళందరూ ఏదో ఒక టైప్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, ఏదో ఒక type of vehicle, petrol, diesel, etcetera etcetera మనం వాడతాం. వాళ్ళు అంటే ఇప్పుడు వాళ్ళు చేరిపోతున్నారు అనుకోండి, కానీ ఒక ఇంకా ఈ హిల్ టాప్ విలేజెస్లో ఎక్కడైతే కరెంట్ లేదో అక్కడ వాళ్ళు ఇంకా చిన్న ఇలాబుడ్డి, వాళ్ళు సాయంత్రం 5, 6 గంటలు అయ్యేటప్పటికి భోజనం చేసి పడుకోవడం. అంటే కరెంటు వచ్చిన తర్వాత అంటే చాలా మార్పు వచ్చింది. అంటే మేమే చూస్తున్నామండి, ఒక గ్రామంలో మైక్రో హైడల్ పెట్టించాం చాలా సంవత్సరాల క్రితం, 1998లో ఒక 5 కిలోవాట్స్ కరెంటు ఉత్పత్తి చేసాం, ఏది కొండగడ్డ నుంచి. ఆ ఊరిలో ఎంత మార్పు వచ్చిందంటే వితిన్ 6 months. అంటే ఇంతకుముందు ఆ ఊరు నేను అన్నట్టు 6 గంటలు పడుకునేవారు, పొద్దున్న 4 గంటలు లేచేవారు, పనికి వెళ్ళిపోయేవారు. ఈ కరెంట్ వచ్చిన తర్వాత అండి అలా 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 ఎక్స్టెండ్ అయిపోయింది మన లైఫ్ లాగా. అంటే 9, 10, 11 టీవీలు, ఇప్పుడు మొబైల్స్ వచ్చేసాయి. అప్పుడు మొబైల్స్ లేవులేండి అదృష్టం, కానీ ఇప్పుడు మొబైల్స్ వచ్చేసాయి.
ఇప్పుడు యాక్చువల్లీ దేశంలో బాత్రూమ్ల కంటే మొబైల్ ఎక్కువ ఉన్నాయండి. మీరు నిజంగా చూసుకుంటే ప్రతి ఇంటికి 4-5 మొబైల్స్ ఉన్నాయి. వాళ్ళకి పలకపోయినా ఒక హాట్స్పాట్కి వెళ్ళి అందరూ అక్కడ ఉంటారండి. ఆ ఊర్లో ఉన్న కుర్రాళ్ళందరూ ఆ హాట్స్పాట్ దగ్గరే ఉంటారు. సో ఒకప్పుడు ఇది లేదు, చాలా మార్పు అయితే వచ్చింది. కానీ వాళ్ళ లైఫ్ కల్చరు ఇంకా ప్రిజర్వ్ చేసుకుని ముందుకెళ్తే యాక్చువల్లీ మనకి it is a learning for us. ఎందుకంటే అల్టిమేట్లీ ఈ కార్బన్ కీపర్ కార్బన్ యూజర్ అన్నాం కదండి. లెక్క ప్రకారం మనం ఎంత డీగ్రోత్ అంటే మనం ఎంత తక్కువ ఇవన్నీ వాడగలిగితే అంత మన బెటర్ లైఫ్ బెటరు, మన ప్రపంచం బెటరు, వరల్డ్. బట్ ఆ ట్రెండ్లో లేం కదండి మనందరం. ఏంటంటే ఏదో అంటే నేను చూసిన అబ్జర్వ్ చేసిన ఈ 30-40 ఇయర్స్లో ఒక మంచి నుయ్యి ఉంది. ఆ నుయ్య మనం ఉపయోగించుకుంటే అది ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. బట్ దాన్ని మనం పాడు చేస్తాం ఫస్ట్. పాడు చేసి అప్పుడు ఏడుస్తాం ఇది పాడైపోయిందని. అప్పుడు మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి వెళ్తాం. ఇది అంటే లెక్క ప్రకారం ఏదో మనకు బాగా ఉంది అన్నదాన్ని మనం పాడు చేసుకుని దాని మీద ఒక రాద్ధాంతం, ఒక పెద్ద పాలిటిక్స్, దాని మీద ఓటింగు, దాని డబ్బులు. సో నేను చూసింది ఏంటంటే ఈ 30-40 ఇయర్స్లో ఇవి ఎక్కువ ఇంక్రీజ్ అయిపోయాయండి. ఏది మన రిసోర్స్, మన దగ్గర ఉన్న వనరులు, మంచినీళ్ళైనా అడవైనా ఏదైనా అది మనం పాడు చేసుకుని బయట మార్కెట్లోకో ఎక్కడికో వెళ్ళి కొనుక్కుని దాంతో మనం బతికేద్దాం అనుకునే ఒక ట్రెండ్ కి ఇది ఇలాంటి కార్యక్రమాలు చాలా మంచివండి. ఎందుకంటే ఆ ట్రెండ్కి ఇది వ్యతిరేకంగా మనం చూపించడానికి చాలా బాగుంటుంది. మరి లెక్క ప్రకారం మా గిరిజన ప్రాంతంలో కూడా ఈ భోజనాలు, ఇప్పుడు మీరు పెడుతున్న భోజనాలు ఉన్నాయి, నిన్న తిన్నాను, బ్రహ్మాండంగా ఉంది. యాక్చువల్లీ చూస్తే ట్రైబల్ ఏరియాలో ఎక్కువ ఆయిల్ ఉండదండి, ఏది ఉండదు, చాలా సింపుల్ ఫుడ్. అయితే మళ్ళీ మన ఒపీనియన్, మీరు గిరిజనులు, మీకు వంట రాదు, మీకు తెలీదు, మేము నేర్పిస్తాము. This is the popular mainstream idea. So పిల్లలకు కూడా ఏం చెప్తారు, ఊరుకోండిరా మేము చెప్పేది వినండి, మీకు తెలీదు అంటారు. సో పిల్లలు వచ్చే దగ్గరికి ఒక చిన్న పాయింట్ చెప్పాలండి. మీకు నేచర్ గురించి వాళ్ళకి ఎంత తెలుసు అంటే, మేము బాలమిత్ర స్కూల్ అని ఒకటి నడిపాము ఇక్కడే దబ్బందులో ఒక 10 సంవత్సరాలు. జస్ట్ ఒక 5 years old girl, అంటే ఒకనాడు పొద్దున్న అందరూ వర్షం పడే ముందర అక్టోబర్లో, అంటే కార్తీక మాసం అండి, ఆ టైంలో పుట్టగొక్కులు వస్తాయి. జస్ట్ ఒక 5-10 minutes 15 మినిట్స్లో పుట్టగొక్కులు చాలా వస్తాయండి. అందరూ పికప్ చేస్తున్నారు. అయితే పుట్టగొక్కులు చాలా పాయిజనస్ కూడా. సో నేను దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏంటి జాగ్రత్తగా ఉండాలని. అవును సార్ నాకు తెలుసు, ఇది తినచ్చు, ఇది తినకూడదు అంది ఆ చిన్నమ్మాయి.
అంటే ఆ నాలెడ్జ్ 5 years old గర్ల్కి ఎలా వచ్చిందండి? స్కూల్కి వెళ్ళలేదు, కాలేజీకి వెళ్ళలేదు. మనకి ఇక్కడ సైంటిస్టులు కూడా, అంటే మీరు చాలా చదువుకుని, అంటే నేనేమి I'm not degrading any scientist person, but వాళ్ళు కూడా ఐడెంటిఫై చేయలేని పద్ధతిలో మా గిరిజన పిల్లలు చేస్తారండి. అలాగే పిట్టల గురించి ఈజీగా 6 years 7 year old fellow or girl ఒక 20-25 బర్డ్స్ గురించి చెప్తారు. మీకు తీతిరి పిట్ట అని ఉంటుంది, మీరు ఎప్పుడన్నా విన్నా చూసారో, అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. అంటే అది did you do it, did you do it అని అరుస్తూ ఉంటుందండి. అది తీతిరి పిట్ట అంటాం ఇక్కడ. సో దాని గురించి ఒక కథ ఆ అబ్బాయి చెప్తున్నాడు మాకు క్లాస్లో. ఆ తీతిరి పిట్ట కాలు పైకి పెట్టి పడుకుంటుందంటండి. ఎందుకు అంటే ఆకాశం మీద పడిపోతుందని దానికి భయం అట. చూడండి, అంటే అంత there is a creativity, there is a link in the education. మనం స్కూల్లో మనం చెప్పే ఎడ్యుకేషన్ ఏంటి? తీతిరి పిట్ట అసలు there is no issue. So మా బాలమిత్ర స్కూల్లో మేము అంటే లెక్కలు వగేరా కూడా పాటల ద్వారాగా నేర్పించేవాళ్ళం. అంటే 4 పిట్టలు ఉన్నాయి, ఇప్పుడు ఒక పిట్ట వెళ్ళిపోయింది, సో ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి. అలాగే మెజర్మెంట్ వగేరా ఉంది. అయితే చిన్న మట్టితో ఇల్లు కడదాం, అక్కడ మెజర్ చేద్దాం, volume, height, weight, width. So ఈ రకంగా ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించి మేము ఒక 10 years నడిపామండి. కొంచెం కష్టమే కానీ బాగా, అంటే ఆ పిల్లలందరూ ముందుకు వెళ్ళిపోయారు. ట్రిపుల్ ఐటీలోను ఇక్కడ అక్కడ ఉన్నారు ఇప్పుడు. సో ఈ లెక్కలో అంటే చాలా చేయొచ్చు, చేసేవాళ్ళు కావాలండి. ఇంకోటి మనకి ఇప్పుడు విశాఖపట్నం హ్యాస్ అ అడ్వాంటేజ్. మీరు అరకు, పాడేరు ఇవన్నీ ట్రైబల్ ఏరియా, జస్ట్ 30-40 కిలోమీటర్స్ ఇక్కడి నుంచి. యాక్చువల్లీ ఇది కూడా ట్రైబల్ ఏరియా అండి. మనకి విశాఖపట్నం చుట్టూరా 15 ట్రైబల్ గ్రామాలు ఉన్నాయి. ముడిసర్లోవా వగేరా, దబ్బంద ఇవన్నీ ఉన్నాయి. ఈ కృష్ణాపురం ఇది కూడా ట్రైబల్ విలేజే. సో అంటే సరే వీళ్ళందరూ ఎసిమిలేట్ అయిపోయారు అనుకోండి మనతో పాటు, బట్ అరకు పాడేరు ఉంది, చాలామంది మనం వెళ్తాం అక్కడికి. కానీ as a tourist we go, వాళ్ళ కల్చరు, వాళ్ళ ఇది అప్రిసియేషను, వాళ్ళని ఏదో మనం కోతుల్లాగా చూస్తాం అంతే. But there is a very rich culture అని మనం తెలుసుకోవాలి. Visakhapatnam has a advantage. Araku Paderu పక్కనే ఉన్నాయి. Main thing we need younger people అండి. ఇప్పుడు ఆయన, నేను, మా గోపికృష్ణ గారు, మేమందరం 1 foot in the grave. అంటే అలా మీరేం అనుకోవద్దు సార్, బట్ నేను అంటున్నాను, మేము already we are plus 50 or cross 50. So we need more young people.
To get motivated from your families. From మనకి ప్రాబ్లం ఏంటి, చదువుకున్న వాళ్ళు, ఈ సిటీలో ఉన్న వాళ్ళు, మనం పిల్లలకి ఏం చెప్తున్నాము? Don't take risk, మీరు బయటికి వెళ్ళొద్దు, మీరు మేము చెప్పిందే చేయండి అంటున్నాం. మరి అలా అంటే ఎలాగండి? ఇప్పుడు మా తల్లిదండ్రులు నాకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి నేను ఆ గ్రామానికి వెళ్ళగలిగాను, అక్కడ ఉండగలిగాను, ఏ కష్టమో నష్టమో ఏదో నేను నేర్చుకున్నాను, ఇవాళ నేను మాట్లాడగలుగుతున్నాను. సో నేను ఇంకా చాలా సమయం తీసుకుంటున్నానేమో అండి. Thank you. అయితే ఇలా చెప్పడానికి చాలా ఉన్నాయండి. ఒక్క లాస్ట్ చెప్పేసి, 89లో అండి ఇది సంభాషణ. ఒక పెద్ద మనిషి, ఆయన పేరు బచ్చలి దబ్బయ్య. ఈ బచ్చలి దబ్బయ్య గారు అల్లూరి సీతారామరాజు టైంలో వర్రకాయ టపా మోసాడు, రన్నర్ పోస్ట్ అనమాట అండి. సో ఆయన 89లో అడిగాడండి నన్ను, బోఫర్స్ ఏంటి బాబు అన్నాడు. అంటే ఫారెస్ట్లో ఆయన చేలో ఉంటాడండి, ఊరికి దూరంగా. సో బోఫర్స్ మీకు ఎలా తెలుసండి అన్నాను. ఫస్ట్ నువ్వు చెప్పు, చదువుకున్నవాడు లాగా ఉన్నావు అంటే గొట్టం ప్యాంట్ అంటారండి, మనం ప్యాంట్ వేసుకున్నది గొట్టం ప్యాంట్ అంటారు. సో గొట్టం ప్యాంట్ వేసుకున్నావు, చదువుకున్నావు అనుకుంటా, బోఫర్స్ ఏంటి అంటే నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. అప్పుడు అన్నాడండి, అయితే తెల్లదొరలే నయం బాబు అన్నాడు. ఎందుకయ్యా అన్న, సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం కదండి, ప్రపంచాన్ని దోచుకుని వాళ్ళందరూ డబ్బు బ్రిటన్కి, అదే యూకేకి, ఇంగ్లాండ్కి తీసుకుపోయారు, మన వాళ్ళు మన దోచుకుని స్విట్జర్లాండ్కి తీసుకుపోయారు అన్నాడండి. ఆ విజ్డమ్ 89లో, ఫిబ్రవరి 89లో. సో ఆ విజ్డమ్ వాళ్ళకు ఉందండి, మనం వినాలి. వింటే our society will benefit better, otherwise we are like blind cows అంతే. Is my final point. Thank you.
దాన్ని ఏం పదం వాడారు మీరు? రన్నర్ని
వర్రకాయ టపా, వర్రకాయ టపా అంటారండి. అంటే అది ఆ షేపు మిరపకాయలాగా ఉండేది, ఏది ఆ పోస్టు వాళ్ళు సీల్ చేసి ఇస్తారు. ఇతను ఇక్కడి నుంచి ఒక 15-20 కిలోమీటర్లు పరిగెట్టి వెళ్ళాలి. రిలే రిలే రిలే
వార్తాహరు,
వార్తాహరుడు అంటే అది కొంచెం రిఫైన్డ్ అంటే పదం అండి.
వరగాయటప్ప.
వర్రకాయ టపా అంటారు లోకల్.
అదే
అదే.
సంతోషం.
Thank you అండి, thank you.
చాలా విషయాలు చెప్పారు, చాలా చాలా విషయాలు చెప్పారు. ధన్యవాదాలు రవి గారు.